Cristiano Ronaldo ఈ పోర్చుగల్ ఫుట్బాలర్ తెలియని వాళ్ళుండరు. తన ఆటతో, వ్యక్తిత్వంతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న జెర్సీ నెంబర్ 7 ఇప్పుడు ఏకంగా సోషల్ మీడియా బిజినెస్ మొత్తాన్ని షేక్ చేస్తున్నాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
దానికి రీజన్ ఈ లెజెండరీ ఆటగాడు ఓ యూట్యూబ్ ఛానల్ను ఓపెన్ చేయడమే. చాలామంది సెలబ్రిటీలకి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, బట్ ఇందులో కొత్త ఏంటి అనేగా ఈ నెల 21న ur cristiano పేరుతో యూట్యూబ్ ఛానల్ను ఓపెన్ చేసినట్లు అనౌన్స్ చేశాడు రొనాల్డో. అంతే, కేవలం 90 నిమిషాల్లోనే 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ రికార్డు కొట్టి తన సత్తా ఏంటో చూపించాడు. యూట్యూబ్ చరిత్రలోనే ఇది ఎవ్వరూ నెలకొల్పలేకపోయిన రికార్డు. దెబ్బకు ఒక్క రోజులోనే గోల్డెన్ బటన్ సంపాదించాడు. దాన్ని తన పిల్లలకు చూపించి సంబరపడుతున్న వీడియోను కూడా అప్లోడ్ చేశాడు. అక్కడితో ఆగలేదు, షార్ట్స్తో కూడా కలిపి 5 రోజుల్లో 21 వీడియోలు అప్లోడ్ చేశాడు. తన ఫ్యామిలీ, తన వైఫ్తో ఇంటర్వ్యూ, రొనాల్డోకి ఇష్టమైన ఆటలు, ఆటగాళ్ళు, ఇలా చాలా ఆఫ్ బీట్ కంటెంట్ పెడుతున్నాడు. అది కూడా అన్ని వీడియోలు కేవలం నిమిషం నుంచి నిమిషంన్నర లోపు ఉండేలా ప్లాన్ చేస్తున్నాడు. 5 రోజుల్లో రొనాల్డో అప్లోడ్ చేసిన వీడియోలన్నీ కలిపి 28 కోట్ల వ్యూస్ను సంపాదించాయి. ఇది నిజంగా మైండ్ బ్లోయింగ్ నెంబర్స్. యూట్యూబ్ బిజినెస్కి ఇప్పుడు రొనాల్డో అతిపెద్ద అసెట్గా మారాడు. రొనాల్డో పెట్టే ప్రతి వీడియో కూడా యావరేజ్గా 10 మిలియన్ నుంచి హయ్యెస్ట్గా 40 మిలియన్ కొడుతోంది. ఓవైపు ఇన్స్టా, ఎక్స్, ఇంకా అనేక వందలాది సోషల్ మీడియా సైట్స్ నుంచి వస్తున్న పోటీ తట్టుకోలేకపోతున్న యూట్యూబ్ సామ్రాజ్యానికి ఇప్పుడు నిజంగా ఊపిరిపోశాడు క్రిస్టియానో రొనాల్డో. తను వాడుతున్న అన్ని సామాజిక మాధ్యమాల్లోనూ అత్యధిక ఫాలోవర్లతో, సబ్స్క్రైబర్లతో రికార్డు క్రియేట్ చేసిన రొనాల్డో ఇప్పుడు యూట్యూబ్లో కూడా అదే ట్రెండ్ను కొనసాగిస్తూ 5 రోజుల్లోనే 4,77,00,000 మంది సబ్స్క్రైబర్లను సాధించి తన ఫ్యాన్ ఫాలోయింగ్కు తిరుగులేదని చాటి చెప్పాడు.